హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి మూడు రకాలు కాంబినేషన్. ఒకటి మా నెల్లూరు స్టైల్లో మిరపచారు, చుక్క నూనె లేకుండా మిరపచారు అప్పటికప్పుడు ఏమి కూరగాయలు లేని టైంలో ఇలా చేసుకుంటే టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎగ్గు ఫ్రై, దాంట్లోకి కాంబినేషన్గా రాగి సంగటి, సూపర్ కాంబినేషన్ కదా ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఇప్పుడు మీ అందరికీ చూపించబోయేది. అయితే అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే ఇప్పుడు మన మిరపచారు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను మిరపకాయలు ఒక ఏడు అంటే ఏడు మిరపకాయలు ఎండు మిరపకాయలు తీసుకున్నాను. ఎండు మిరపకాయలు మీరు నేను కొన్నప్పుడే దానికి దాని వెనకాల ఉండే తొడియాలు పొడవుగా లేవన్నమాట, ఆల్రెడీ తునిగిపోయినవి వచ్చాయి. మీ దగ్గర కనుక పొడవుగా ఉండే మిరపకాయలు ఉంటే ఇలాగా తొడియాలు పట్టుకొని కాల్చుకొని చేసుకోండి. ఇంట్లో మనకి మామూలు నార్మల్ పొయ్యి కానీ ఉంటే పొయ్యి పైన అదే ఏమంటారు బొగ్గుల పైన ఆ మంట పైన కూడా కాల్చుకోవచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడు అందరూ టౌన్లో ఉండే వాళ్ళకి అలాంటివి దొరకవు కాబట్టి స్టవ్ మీద యూజ్ చేస్తారు కాబట్టి సో స్టవ్ పైన అయితే ఇలా ఒక కళాయి పెట్టుకొని కళాయిలో చుక్క కూడా నూనె లేకుండా మంచిగా ఇలా కలర్ మారేటట్టు కూడా బాగా వేయించుకోవాలి, ఈ విధంగా కాల్చుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని రెండు మూడు సార్లు కొంచెం నీళ్ళేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి మంచిగా మనం వేయించుకున్న ఈ ఏడు అంటే ఏడే ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, ఈ ఎండుమిరపకాయలు ఇందులోకి వేసేసుకోండి. వేసేసుకొని కల్లులుప్పు వేసుకుంటున్నా నేను. వన్ టేబుల్ స్పూన్ కల్లులుప్పు తీసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కల్లులుప్పు తీసుకుని ఇదిగో ఇలాగా కచ్చా పిచ్చాగా ఫ్రై చేసుకోండి. మెత్తగా కాదండి, కచ్చా బిచ్చాగా. సో మీ దగ్గర కానీ పప్పు ఎనుపుకునే పప్పు గుత్తుంటే అలా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. చేతులు కొంచెం మ మండుతాయి కాబట్టి అందుకని నేనైతే ఈ విధంగా కొద్దిగా కచ్చాబిచ్చాగా ఫ్రై చేసుకుంటున్నాను. అయితే చూడండి, ఇప్పుడు మీకు చూపించేదానికి చూపిస్తున్నా నేను. మిక్సీ ఎప్పుడైనా మనకి ఒక్క ముక్క అంటే కచ్చాబిచ్చాగా రావాలంటే రివర్స్ తిప్పాలి ఫ్రెండ్స్. రివర్స్ తిప్పితే ఇంకా కొంచెం మెదగాలి ఇలాగా.
చూసారు కదా, ఇంకా అక్కడక్కడ కొద్దిగా పెద్ద పెద్ద తొలకలు ఉన్నాయి. ఆ తొలకలు కూడా లేకుండా ఒక్కసారి రివర్స్ తిప్పండి. చూడండి, కచ్చా బిచ్చాగా వచ్చింది కదా. ఇలా వచ్చినప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఏ కళాయిలైతే ఫస్ట్ మనం వేయించుకున్నామో ఎండుమిరపకాయలు అదే కాల్చుకున్నామో దానిపైనే ఫస్ట్ చింతపండు తీసుకున్నాను. వాటర్ పక్కన పెట్టేసి వాటర్లో ఉన్న చింతపండు వరకే తీసుకొని దాంట్లో ఉన్న విత్తనాలన్నీ తొలగించి చూడండి, ఇలాగా చేత్తోనే మెత్తగా మనకు నానింది కాబట్టి స్మూత్గా అయిపోతుంది. ఆ తొలకలు అలా ఉన్నా పర్వాలేదు, అలా ఉంచేయండి. ఇప్పుడు ఈ మిరపకాయ మనం పట్టి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, ఇవన్నీ కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇందులోకి వేసేసుకొని ఒక్కసారి రెండు కలిపి చేత్తోనే క్రష్ చేయండి. మీకు చేత్తో వద్దు, మాకు అలవాటు లేదు, మండిపోతుంది అనుకుంటే చెయ్యి కొంచెం పెరిగేసుకుని కడుక్కుంటే నీట్గా మంట లేకుండా ఉంటుంది. అది కూడా వద్దు అనుకుంటే పప్పు గుత్తితోటి ఎనుపుకోవచ్చు ఫ్రెండ్స్, ఏం కంగారే లేదు. కానీ అన్నీ కలిపి మిక్సీలు వేసుకోవచ్చు కదా జ్యోతి అనుకుంటారు అనుకుంటారేమో మీరు. కానీ అన్నీ కలిపి మిక్సీలు వేస్తే అంత బాగోదు. ఇలా చేత్తోనే చెయ్యి పెట్టందే పని కాదు దీనికి, చెయ్యి పెడితేనే ఈ మిరపచారు అనేది టేస్ట్గా ఉంటుంది. సో నేను చేత్తోనే నలుపుతున్నాను. ఇదిగో ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని వెనక దాని వెనకాల ఉన్న భాగం తీసేసి సాగుతోటి అప్పుడు ఈ విధంగా క్రష్ చేయండి. బాగా పిసికేయాలన్నమాట. టమోటా అంతా పిసికిన తర్వాత చూసారా, ఆ కలర్ చూస్తుంటేనే మీకు తెలుస్తుంది ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ ఎండుమిరపకాయలు, చింతపండు, ఈ టమోటా పచ్చిదేనండి, నేను ఉడికించడం కాల్చడం ఏమీ చేయలేదు, టమోటాని ఒట్టి పచ్చిదే. అయితే ఇప్పుడు అంతా క్రష్ చేసుకొని మొత్తం మెదిగి చేత్తో మెదిపేసిన తర్వాత ఉల్లిపాయ పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకోండి, మీడియం సైజు ఉల్లిపాయలు అయితే రెండు వేసుకోండి. పైన తొక్క తొలగించి శుభ్రంగా వాష్ చేసుకొని ఈ సైజులోకి కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయ రెమ్మలన్నీ చూడండి ఎలా ఊడొస్తున్నాయో, ఇలా ప్రతి రెమ్మ కూడా తీసేసి వేసేయండి. అలాగే అన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని ఎల్లుల్లిపాయ రెమ్మలు వచ్చేసి నేను ఒక గడ్డ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు గడ్డ అయితే సరిపోతుంది. ఎల్లుల్లిపాయలు తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. మన బాడీలో ఎక్కడైనా అంటే చాలామందికి దగ్గు, జలుబు, క్యాన్సర్ లక్షణాలు ఉండే వాళ్ళకి కూడా ముందు ఉండే వాళ్ళకి కాదు, ఆ లక్షణాలు రాకుండా నివారిస్తుంది ఈ ఎల్లుల్లిపాయ. మన హెల్త్కి చాలా మంచిదనమాట. సో ఇది పై పైన పొట్టంతా తొలగించి మధ్యలో కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఎల్లుల్లిపాయ రెమ్మలు, ఉల్లిపాయ రెమ్మలు దీంట్లోకి బాగా కలిసిపోయే విధంగా బాగా క్రష్ చేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ ఎమ్మీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మామూలు నార్మల్ నైట్ పూట అన్నము చాలామంది సద్దన్నం తినటం ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి రాత్రి అన్నం మిగిలితే మార్నింగ్ లేసి చక్కగా అన్నంలో వాటర్ వేసుకొని కొంచెం అన్నం పిండుకొని ఆ చద్దన్నం లేక తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడన్నంలో కూడా కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు కొంచెం సాల్ట్ తక్కువైంది, సెట్ చేసుకొని వేసుకోవచ్చు. నాకైతే కొంచెం మరి కొద్దిగా పావు టీ స్పూన్ సాల్ట్ పట్టింది. ఎందుకంటే మనం తినేది రైస్ అనుకో, ఈ మాత్రం థిక్నెస్లో సరిపోతుంది. కొంచెం ఒక సగం గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు రాగి సంగటి లేక కాబట్టి కొంచెం వాటర్ వాటర్గా ఉంటేనే మనం కలుపుకొని తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను ఉప్పు చూశాను. సో సూపర్ అంటే సూపర్గా ఉంది, పక్కన పెట్టేశాను. టోటల్గా హాఫ్ హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేశాను అనమాట దాంట్లోకి. మీకు ఎంత లిక్విడ్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సరిపోయినంత, సరిపోతే కొంచెం చింతపండు వేసుకోవచ్చు, కొంచెం దాంట్లోకి పైన సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అదే మిరపచారు. సో అయిపోయింది కదా. ఇప్పుడు ఎగ్గు ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అది పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి కారము, ఉప్పు, పసుపు, ఆయిలు, మిరియాల పొడి నోట్ చేసుకోండి. పసుపు, కారము, ఉప్పు, ఆయిలు, మిరియాల పొడి, అలాగే ఒక పెద్ద నాలుగు ఎగ్గులు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక మూడు ఎల్లిపా ఎల్లుల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక మూడు ఉల్లిపాయలండి. ఎల్లుల్లిపాయలు అనేసాను మర్చిపోయి, ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు పెద్ద సైజు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఆరు నుంచి ఏడు పచ్చిమిరపకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని అది కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం కరివేపాకు కూడా కడుక్కోండి, బాగుంటుంది ఫ్లేవర్ అనేది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోండి. ఆ కళాయిలోకి ఆయిల్ ఒక పెద్ద గరిటె నిండుగా ఆయిల్ పోసుకోండి. ఎందుకు అంటే ఆయిల్ లేకపోతే ఎగ్ అనేది నీసు వాసన వస్తుంది. కారము, ఉప్పు, పసుపు, మిరియాల పొడి ఇవన్నీ చక్కగా పడితేనే మనకి మన ఎగ్ ఫ్రై అనేది నీసు వాసన రాకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనము ఆయిల్లోకి ఉల్లిపాయలు వేసాము. ఈ ఉల్లిపాయలు కాసింత కలర్ మారిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి, త్వరగా కలర్ మారుతాయి. ఆ తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఎగ్ ఫ్రై మీరు ఇలా చేసి పెట్టారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. ఎగ్ ఫ్రై అనేది నార్మల్గా ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ చేసే విధానం నీసువాసన రాకుండా ఉండాలంటే స్టెప్ బై స్టెప్ ఏ స్టేజ్లో ఏది యాడ్ చేయాలో అది యాడ్ చేసి ఎలా చేయాలో అలా చేస్తేనే మనకి నీసువాసన అనేది రాకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, మంచిగా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి. చాలామంది ఎగ్ ఫ్రైలేకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు, అది బాగోదండి అంత టేస్ట్. మీకు నచ్చితే మీరు వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ వేయట్లేదు. పసుపు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు తీసుకున్నాను. పసుపు ఖచ్చితంగా దీంట్లో కొంచెం ఎక్కువే పడుతుంది కాబట్టి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. సాల్ట్ వచ్చేసి మీ రుచికి సరిపోయినంత సాల్ట్ అయితే మీరు యాడ్ చేయండి. నేనైతే ఒక half table spoon salt add చేశాను. సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఉల్లిపాయలు అనేది ఇప్పుడు ఎగ్గులన్నీ కొట్టుకొని పోసేసుకుందాం. ఈ విధంగా శాఖతో కొట్టుకొని నాలుగు ఎగ్గులు పోసేసాను దీంట్లో చక్కగా. చూడండి, ఆదివారం రోజు ప్రతి ఆదివారం కూడా మేము చికెను కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఇలా ఏదో ఒకటి తెచ్చుకొని తింటూ ఉంటాము. కానీ ఈరోజైతే అబ్బా నాకైతే ఈ సండే మాత్రం ఎందుకో ఇలా ఎగ్గు ఫ్రై, రాగి సంగటి, మిరపచారు కాంబినేషన్తో తినాలనిపించింది. నా చిన్నప్పుడు మా అమ్మ, మా నానమ్మ, మా అమ్మమ్మ అందరు ఇలా చేసి పెట్టేవాళ్ళు. చాలా చాలా బాగుండేది. ఎంతైనా మనము పుట్టింట్లో ఎక్కువ సాగించుకుంటాం కదా, కానీ భర్త దగ్గర వచ్చిన తర్వాత అవన్నీ కుదరదండోయ్, సచ్చినట్టు మనకు వచ్చినా రాకపోయినా ట్రై చేసి టేస్ట్ చేసి చే చేపించాల్సిందే ఇంట్లో అందరి చేత. సో అందుకనేసి చూడండి, ఎగ్గులన్నీ పోసిన తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ అయితేనే ఎగ్గు మనకి నీసువాసన రాదు. ఎందుకు ఇన్నిసార్లు నీసువాసన నీసువాసన అని చెప్తున్నానంటే ఎగ్గే ఎగ్గు మనము చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే చాలా నీసు వాసన వస్తుంది ఎగ్ అనేది. ఆ అసలు ఆ స్మెల్ నాకు నచ్చదు. అలా వాసన వస్తే అలా వాసన రాకుండా చేసుకోవటమే టాలెంట్ కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, దీన్ని చక్కగా నేను మూత పెట్టి ఒక్క నిమిషం పాటు చేస్తే బాగా, అంటే ఎక్కువసేపు ఉంచొద్దండి, అడుగు మాడిపోతుంది. ఒక అర నిమిషం, వన్ నిమ్ వన్ మినిట్ అంతే. ఇలా మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టండి, చక్కగా గడ్డైపోతుంది. దాన్ని ఇప్పుడు రెండు వైపులకు కూడా సమానంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోతుందో. నేను ఇంకా కారం అనేది యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ కారం అనేది ముందే వేస్తే మన ఎగ్ ఫ్రైలేకి మాడిపోతుందనమాట. సో మనం ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసాం కానీ కారం యాడ్ చేయలేదు.
కారము ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము ఎప్పుడైతే దించేస్తాం ఎగ్ ఫ్రై అనుకుంటామో ఆ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం ఉప్పు ఇలా చల్లేసుకోండి అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా. నాకైతే కొద్దిగా సరిపోలేదు, ఒక పావు టీ స్పూన్ కన్నా తక్కువ, ఒక లిటిల్ కొంచెం సాల్ట్ తీసుకొని ఇలా చల్లేసాను అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా. ఇప్పుడు మిరియాల పొడి వేసుకుంటున్నాను. మిరియాల పొడి వచ్చేసి ఒక పావు టీ స్పూన్ యాడ్ చేశాను. మిరియాల పొడి ఎగ్ ఫ్రైలేకి చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు కారం కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కారం వచ్చేసి ఈ స్పూన్ తోటి నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. మీరు కారం కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే కాసింత తగ్గించి కూడా కారం వేసుకోవచ్చు. కానీ ఎగ్గు మనకి బాగుండాలి, టేస్ట్గా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో మీరు ఎగ్ ఫ్రై చేయండి. నాలుగు ఎగ్గులకి ఇది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత ఒక్కసారి మూత పెడదాం. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే పెట్టి వన్ మినిట్ లేదా టూ మినిట్ పాటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేయండి. అప్పుడు సూపర్ అంటే సూపర్గా ఉండే మన ఎగ్గు భుజే అంటారు, ఎగ్గు ఫ్రై అంటారు. ఇది దేంట్లోకి తిన్నా, చపాతీలోకి తిన్నా బాగుంటుంది, వైట్ రైస్ లేక తిన్నా కూడా బాగుంటుంది. అలాగే రాగి సంగట్లేకి మరీ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇంట్లో ట్రై చేసి రాగి సంగట్లేకి టేస్ట్ చేసి ఎలా కుదిరింది, ఎంత టేస్ట్గా ఉందనేది కూడా నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఈ రెండు పక్కన పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి రాగి సంగటికి నేను ఇక్కడ రైస్ తీసుకున్నాను. రాగి సంగటి స్మూత్గా నోట్లో వేసుకుంటే జారిపోయినట్టు రావాలంటే మీరు కోటా బియ్యంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కోటా బియ్యంతో నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ మామూలు రైస్తో కూడా వండుకోవచ్చు. మామూలు రైస్తో కన్నా కూడా మనకి త్వరగా అయిపోవాలన్నా, టేస్ట్ బాగుండాలన్నా కోటా బియ్యం ఒకటి నుంచి ఇరవై సార్లు కడిగాను నేను. ఎందుకంటే ఆ స్మెల్ అనేది కొంచెం కూడా మనకి తెలియకుండా ఉండేదానికోసం. మీరు కూడా బాగా చేత్తో క్రష్ చేసుకుంటూ ఒక పదిహేను నుంచి ఇరవై సార్లు బాగా కడగండి. నేను ఇక్కడ ఒకటిన్నర టీ గ్లాస్ వా రైస్ మాత్రమే తీసుకున్నాను. ఒకటిన్నర టీ గ్లాస్ రైస్కి నా చేత్తోటి చూడు చూపిస్తున్నాను కదా, ఇంత ఎసరైతే సరిపోతుంది. మామూలు రైస్తో మీరు బాస్మతి అంటే సోనా మసూరి ఇలాంటి వాటితోటి కానీ వండుకోవాలనుకుంటే దాంతో వండుకోవాలంటే ఇంకొక టీ గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా పడతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన కొలత ఏళ్ళుతో చూపించాను కదా, నా ఏళ్ళన్నీ నిండుగా మునిగేంతవరకు ఎసురు పోసాను ఒకటిన్నర టీ గ్లాసు బియ్యానికి. అదే మీరు కేజీతో చేసినా కూడా పది మంది ఉన్నప్పుడు అలాగా మన ఏళ్ళు మునిగేంతవరకు వాటర్ పోస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అన్నము పొంగొచ్చిన తర్వాత ప్లేటు పక్కన పెట్టేసేయండి. అప్పుడు మూత పెట్టకుండానే లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా దగ్గరికి ఉడికిపోయినప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. రాగి సంగట్లేకి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సాల్ట్ అనేది ఎంతంటే ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుందనమాట, ఎక్కువ కాదు. చూడండి ఫ్రెండ్స్ ఎలా స్మూత్గా సిల్కీగా మెత్తగా వచ్చిందో మనకి రైస్ అనేది. అదే మనకి సోనా మసూరి, బాస్మతి రైస్ ఇలాంటి ఏ అయినా అంత బాగోదు సంగటికి. మొలగులకి బియ్యం కూడా చాలా బాగుంటుంది. కానీ మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఇంట్లో వండుకునే బియ్యము, రెగ్యులర్గా వండుకునే బియ్యం అయితే చేసుకోవచ్చు. బట్ ఇంత సిల్కీగా ఇంత మెత్తగా రాదనమాట. కానీ మనం ఉడికించే దగ్గర ఓపికగా అడుగు అంటుకోకుండా నిల్చొని ఉడికిస్తే బాగానే వస్తుంది అది కూడా. సో ఇప్పుడు చూడండి టెక్క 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 ఉడుకుతుంది కదా, మెత్తగా అయిపోయి వాటర్ అన్నీ ఇమికిపోయి దగ్గరికి అయిపోయి బబుల్స్ వస్తున్నాయి చూసారా. ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు మీరు, నేనైతే టేబుల్ స్పూన్ పెద్ద స్పూన్ తోటి ఒక మూడు స్పూన్స్ రాగి పిండి వేసుకున్నాను. అదే మీరు టేబుల్ స్పూన్స్ అయితే ఒక ఆరు టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండి వేసుకోండి. మరీ ఓవర్గా వేసారంటే మనకి కలరు డిఫరెంట్గా ఉంటుంది, అంత తినబుద్ధి కాదనమాట. కావాలి మాకు షుగరు పేషెంట్ అలా ఉండేవాళ్ళు కొంచెం రాగి పిండి ఎక్కువ కావాలనుకుంటే ఒక పది స్పూన్లు టేబుల్ స్పూన్లు అయినా వేసుకోవచ్చు అనమాట రాగి పిండి. సో ఇలాగా ఒక్క నిమిషం పాటు ఉడికించిన తర్వాత రాగి పిండి వేసిన తర్వాత, నా దగ్గర తెడ్డు లేదు అప్పుడు, మా నెల్లూరులో మా సైడ్ అయితే తెడ్డు ఉంటుంది, నా దగ్గర తెడ్డు లేక పప్పు ఎనుపుకుంటారు కదా పప్పు గుత్తి, ఆ పప్పు గుత్తితోటి ఇలా నేను ఎండిపేసుకుంటున్నాను చూడండి. ఎక్ దిం స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి కిందకి దింపుకొని ఇలాగా ఎక్కడ గడ్డలనేది లేకుండా మంచిగా టెక్క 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 గెలకాలన్నమాట. ఎక్కడ గడ్డలు అనేది రాకుండా రాగి సంగటి సూపర్ అంటే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, స్మూత్గా వచ్చింది చూడండి. ఒక గిన్నెలో మంచి వాటర్ పెట్టుకోండి. చెయ్యి బాగా కాలుతుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడు ఇలా చెయ్యి నీళ్ళల్లో ముంచుకుంటూ చక్కగా ఈ రాగి సంగటి అంతా కూడా ఇలా దగ్గరికి లాక్కోండి. నేను ఇక్కడ ఎలా చూపిస్తున్నానో అలా దగ్గరికి లాక్కొని ఇలా కొంచెం ఒత్తినట్టు చెయ్యండి. కొద్దిగా లైట్గా పై పైన చేతితోటి ఇలా ఒత్తినట్టు చేస్తే బాగుంటుందన్నమాట మనకి. అయితే ఇప్పుడు దీన్ని మూతబెట్టి మళ్ళా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక్క నిమిషం పాటు ఉంచాలి. అప్పుడు దాంట్లో తేమ ఏదన్నా ఉన్నా కూడా మొత్తము లాగేస్తుంది అనమాట. అప్పుడు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ గడ్డలు లేకుండా స్మూత్గా వచ్చింది. సో ఒక్క నిమిషం పాటు తర్వాత ఆపేశాను. ఇప్పుడు చక్కగా మా హస్బెండ్ నేను ఇద్దరమి రెండు కంచాలు తెచ్చుకొని కంచాలు పెట్టుకొని ఫస్ట్ మా ఆయన గారికి వడ్డిస్తున్నాను, ఆ తర్వాత నేను పెట్టుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ మిరపచారు వేసుకున్నాను. ఈ మిరపచారు వేసుకొని రాగి ముద్ద పెట్టుకొని కోడిగుడ్డు ఫ్రై వేసుకొని ఈ తింటుంటే ఎంత బాగుంటుందో నిజంగా కూడా చాలా బాగుంటుంది. నేను చెప్పేదానికన్నా మీరు ఇంట్లో చక్కగా వండుకొని టేస్ట్ చేయండి. ఎలా కుదిరిందో ఏంటో, ఎలా టే ఎంత టేస్ట్గా ఉందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని ఎంత మెచ్చుకున్నారు, ఏం చెప్పారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను నేను మనస్ఫూర్తిగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి రెసిపీ కానీ ప్రతి వీడియో కానీ మీకు వెంటనే వస్తుంది నోటిఫికేషను. నేను ఏ వీడియో పెట్టినా మీరు వెంటనే చూడొచ్చు, చేసుకోవచ్చు, ఎలా కుదిరిందో కూడా నాకు చెప్పొచ్చు. మీకు ఇంకా ఏదన్నా వీడియో కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నాకు ఇది చూపించు జ్యోతి అని. మీరు అడ్రస్ మరి నా చేత చేయించుకొని చూడొచ్చు ఫ్రెండ్స్, ఏమి ఇబ్బంది లేదు. మీరంతా నా ఫ్యామిలీ లాంటి వాళ్ళు. సో మీకు అడిగే హక్కు మీ అందరికీ ఉంది. నన్ను ఏంటంటే ఈ వంట చేయి జ్యోతి, ఆ వంట చేయి జ్యోతి అని చెప్పి మరి నేను నాకు చేతైందైతే చేసి పెడతాను, చేతగాందైతే తెలుసుకొనైనా సరే మీ అందరి కోసం వండి నా యూట్యూబ్ ఛానల్లో చూపిస్తాను. అది చూసి మీరు ఇంట్లో మీరు కూడా టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. సో సూపర్ అంటే సూపర్ ఉందంటున్నారు మా ఆయన అయితే. ఎలా ఉందండి అంటే చాలా బాగుంది జ్యోతి అని చెప్తున్నారు. ఆగకుండా టక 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 లొట్టలు వేసుకుంటూ వాటర్లో ముంచుకుంటూ వేడివేడి సంగటి మింగేస్తున్నారు అనమాట. సంగటి ఎప్పుడు కూడా మనము పళ్ళతో నవిలి తినకూడదు, రైస్ లాగా ఇట్లాగే గుటుక్కను మింగేయచ్చు. So bye, thank you.